నమస్తే, welcome to AV news. Jangaon జిల్లా జఫర్గఢ్ మండల కేంద్రంలో గల 20 పడకల సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకుని మెరుగైన వైద్యం చేయించుకోవాలని పిహెచ్సి సూపరింటెండెంట్ అధికారి డాక్టర్ రాజమల్లు మండల ప్రజలను కోరారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. జఫర్గఢ్ మండల కేంద్రంలోని సామాజిక ఆరోగ్య కేంద్రంలో వైద్యులు అందుబాటులో ఉండటం లేదని వస్తున్న ఆరోపణలను ఆయన ఖండించారు. స్టాఫ్ కొరత కొంత మేరకు ఉన్నదనేది వాస్తవమేనని, కానీ పిహెచ్సికి చెందిన డ్యూటీ డాక్టర్లు మాత్రం ప్రభుత్వ నిబంధనల ప్రకారం అందుబాటులో ఉండి వైద్య సేవలు అందించడం జరుగుతుందని, డాక్టర్లు అందుబాటులో ఉండడం లేదని, వైద్యం సరిగ్గా లేదని, మందులు సరిగ్గా ఇవ్వడం లేదని అపోహలకు పోకుండా ప్రజలు నేరుగా హాస్పిటల్కు వచ్చి వైద్యం చేయించుకోవాలని ఆయన కోరారు. ఒకవేళ ఇక్కడ అందుబాటులో లేని సేవలకు మెరుగైన సేవల కోసం అన్ని సౌకర్యాలు ఉన్న ప్రభుత్వ హాస్పిటల్కి పంపించడం జరుగుతుందని తెలిపారు. అపోహలకు అభద్రతకు లోనై దూర ప్రాంతాలకు వెళ్లి ప్రైవేట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకుని డబ్బులు వృధాగా ఖర్చు పెట్టుకోవద్దని సూచించారు. అన్ని విధాలుగా వైద్య సేవ చేయడానికి తాము ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నామన్నారు.
వామిటింగ్స్ అన్నీ ఉందా? మోషన్స్ తక్కువనే కదా? తర్వాత నీళ్ళ మామూలుగా మీరు మొత్తం పోలే కదా, ఇది పోయినాక చూద్దాం. కడుపులో నొప్పి మంట ఏమైనా ఉందా? వస్తాయి ఈరోజు రాత్రి, రేపు పొద్దున కల్లా వస్తాయి. రిపోర్ట్లు వచ్చినాక రావాలి, సరేనా?
Staff nurse, NCD system.
Zafargadh అంటే పిహెచ్సి, ఇంకోటి సిహెచ్, రెండు కంబైన్డ్గా ఇక్కడ పనిచేయడం జరుగుతుంది. ఈడ కొంత స్టాఫ్ కొరత ఉంది. అయినా అప్పటికీ ప్రజలకు ఏదైనా ఇబ్బంది వస్తే వాళ్ళు ధైర్యంగా రాగలరు. ఇక్కడ వైద్యం అన్ని వసతులు కల్పించడం జరుగుతుంది. మీరు ఎట్లాంటి అపోహలు పెట్టుకోకుండా, పైసలు ఖర్చు చేసుకుని దూర ప్రాంతాలకు వెళ్ళకుండా మన దగ్గరలో ఉన్న హాస్పిటల్ను వినియోగించుకోగలరు.